హాయ్ గైస్, ఒకసారి ఆలోచించండి. ఈ భూమి మీద ఉండే పేదవాళ్ళు ఇంకా మధ్యతరగతి వారు ఒక సంవత్సరం పాటు కోటీశ్వరులుగా బతికితే ఏమవుతుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కోటీశ్వరులు అయిన వెంటనే వాళ్ళ వాళ్ళ కోరికలను తీర్చుకుంటారు. కొందరు వాళ్ళ పిల్లలని మంచి కాలేజీ లేదా స్కూల్లో వేస్తారు. మరికొందరు ఆరోగ్య సమస్యలను పూర్తిగా నయం చేసుకుంటారు. ఇంకా చాలామంది ఇల్లు కట్టుకొని మంచి కార్లు లేదా బైకులు కొంటారు. పేదవారు రాత్రి రోడ్డు పక్కన పడుకోవాల్సిన అవసరం ఉండదు. డబ్బు వచ్చిన మొదటి రోజు కడుపు నిండా భోజనం చేస్తారు. ఇంత డబ్బు వచ్చిన తర్వాత కొందరు మంచి మార్గంలోనికి వెళ్తారు, మరి కొందరు చెడు మార్గంలోనికి వెళ్తారు. ఇదంతా ఒక సైడే జరుగుతుంటే మరొక సైడ్ మాత్రం కొన్న ప్రతి వస్తువు, వాడిన ప్రతి వస్తువు ధర పెరుగుతుంది. సపోజ్ ఒక కేజీ బియ్యం ముప్పై అయితే అది తర్వాత తొంభై రూపాయలుగా మారుతుంది. ప్రతి దేశం యొక్క కరెన్సీ అమాంతం పడిపోతుంది. వర్కర్స్ ఎవరు పనులకు రారు. వర్కింగ్ sectors లో పెద్ద డ్యామేజ్ రావచ్చు. ఇంకా డ్యామేజ్ లేని sectors కూడా ఉంటాయి. అందులో మొదటిది బ్యాంకింగ్ అండ్ డిజిటల్ ఫైనాన్స్. అందరి దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ అవుతాయి. ఫిక్స్డ్ డిపాజిట్, లోన్స్, యూపీఐ లావాదేవీలు పెరుగు చాలా sectors లో మంచి జరుగుతుంది. ఇదంతా అయిన ఒక సంవత్సరం తర్వాత కొంతవరకు పేదరికం మెరుగవుతుంది, కానీ మొత్తం కాదు. వాళ్ళ వాళ్ళ దేశాలకు మరింత క్రైసిస్ వచ్చే అవకాశాలు ఉండవచ్చు. కొందరు నార్మల్ జీవితానికి వచ్చిన తరువాత దానికి అలవాటు అవ్వడానికి కష్టం కావచ్చు. మరికొందరు పిచ్చోళ్ళ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మన దగ్గర ఉన్న దాంతో సంతోషంగా ఉండడానికి చూడండి. మీ దగ్గర డబ్బు ఉంటే కనుక ఎవరి అభివృద్ధికైనా సహాయం చేయండి. అంతేగాని పక్కవాడిని మోసం చేసి సంపాదిస్తే అది ఎప్పటికీ మీ దగ్గర ఉండదు. I hope అందరూ ఒక రియల్ మ్యాన్గా ఉంటారని అనుకుంటున్నాను. దీనికి మీరు లైక్ చేయక్కర్లేదు, అలాగని సబ్స్క్రైబ్ కూడా చేయక్కర్లేదు. ఒకసారి మీరేంటో మీరు ఆలోచించండి.